హైదరాబాద్ బాగ్ లింగంపల్లి సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో తెలంగాణ ఉద్యమ కళాకారుల సభ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి తుర్కయంజాల మున్సిపాలిటీ అంబేద్కర్ కూడలి నుండి రంగారెడ్డి జిల్లా ఉద్యమకారుల ఫోరం అధ్యక్షులు కొంతం యాదిరెడ్డి ఆధ్వర్యంలో కళాకారుల బృందం బయలుదేరింది. ఈ కార్యక్రమాన్ని జెండా ఊపి ప్రారంభించిన టెస్కాబ్ వైస్ చైర్మన్ కొత్త కుర్మ సత్తయ్య. ఈ కార్యక్రమంలో టీపీసీసీ కార్యదర్శి కొత్త కుర్మ శివకుమార్, బీజేపీ నాయకులు బచ్చిగల రమేష్, నక్కా జంగయ్య గౌడ్, ఇబ్రహీంపట్నంకు చెందిన కళాకారులు కుమార్ రాజు తదితరులు హాజరయ్యారు.
తెలంగాణ ఉద్యమ కళాకారుల ఫోరంలో
అనంతరం బాగ్లింగంపల్లి సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో సభకు టఫ్ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ చీమ శ్రీనివాస్, రాష్ట్ర నలుమూలల నుండి భారీ సంఖ్యలో తెలంగాణ ఉద్యమ కళాకారులు హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర సాంస్కృతిక శాఖ చైర్పర్సన్ వెన్నెల గద్దర్ హాజరయ్యారు.
జైలుపోయినాం, తెలంగాణ కోసం గజ్జగట్టి పాట పాడినాం వేదికల మీద. దయచేసి ఈ రోజు అన్నలు ఆశీర్వదించారు.
ఉద్యమంతుల నాయకులకు మన సీనియర్ రాష్ట్ర కోశాధికారి బీజేపీ బచ్చిగల రమేష్ అన్న గారు ఉద్యమకారుడు మరియు మన చైర్మన్ రాష్ట్ర చైర్మన్ అయిన బ్యాంకు మన కొత్తకుర్మ సత్తన్న గారు, మరి మళ్ళా టీపీసీసీ అధ్యక్షుడు శివకుమార్ గారు, మరి వీళ్ళు కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి మనకు అండదండలు ఉన్నారు. మరి ఈరోజు ముఖ్యమైన ఉద్దేశం మీద ఇప్పుడు వాళ్ళు రెండు ఒక్క నిమిషం మాట్లాడాలని కోరుకుంటూ, దీని ఉద్దేశం ఏంటంటే మన రసమయి బాలకిషన్ ఉన్నప్పుడు ఐదు వందల యాభై నాలుగు ఉద్యోగాలు ఇచ్చి మన రంగారెడ్డి జిల్లా తీరని అన్యాయం చేసింది, చాలా మందికి అన్యాయం జరిగింది. ఇప్పుడు అదే రేవంత్ రెడ్డి గారు వచ్చి వెన్నెలక్క గారిని సాంస్కృతిక శాఖ నిర్వహించారు. ఈ రోజు సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో టీయూఎఫ్ ఆధ్వర్యాన ముప్పై మూడు జిల్లాల కళాకారులు పెద్ద ఎత్తున కృష్ణారావు గారు ముఖ్య అతిథిగా, మన కోదండరామ్ సార్ గారు, మన మన సాంస్కృతిక శాఖ గద్దర్ వెన్నెలక్క గారు ముఖ్య అతిథిగా వస్తున్నారు. వాళ్ళ వాళ్ళకి కళాకారులు వాళ్ళ సమస్యలు తీరుస్తామని హామీ ఇచ్చారు.
తెలంగాణ రావాలంటే మరి తెలంగాణ కళాకారులు బహుజనులు మరి ఎంతో కష్టపడి వాళ్ళు పాటలు పాడి గొంతు పోయేదాకా పాటలు పాడి కాలు రెక్కలు ఆడేదాకా వాళ్ళు డాన్సులు చేసి అలా పాటలు లేనిది తెలంగాణ రాలే. వాళ్ళు తెలంగాణ కోసం వాళ్ళు చేసిన కుటుంబాలను పక్కన పెట్టి వాళ్ళు త్యాగాలు చేసి అలాంటి వాళ్ళని కూడా అన్న ప్రోగ్రాం ఉంది రమ్మని యాదడ్డ నేను అప్పుడు కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడిగా పనిచేస్తా ఉన్నా, పార్టీ ప్రెసిడెంట్గా. సో అప్పుడు కూడా ఎక్కడికంటే అక్కడికి వెళ్ళాం. పాపం మా సత్యాన్ని అయితే ఈటికెళ్ళి కావడానికి పాదయాత్ర కూడా చేసిండు తెలంగాణ రావాలని.
కూడా పాల్గొన్నాం. ఆడ దగ్గర అడగకపోయినా వాళ్ళ ఆఖరిలో దర్శనం చేసుకుని వచ్చినాం. మరి అదే రకంగా మీరు ఈ దీంతో కాకుండా ఒక వే పర్పస్ వేగా లోకల్ ఎమ్మెల్యే నాకు సంబంధించిన రంగారెడ్డి అన్న గారు కూడా మీకు న్యాయం చేస్తాను.
పిలిపించి తెలంగాణ సాధ సాధి సాధి సాధించడంలో కళాకారుల పాత్ర ఎవరు ఒప్పుకున్న ఒప్పుకోమైనా అమోఘమైంది. మరి అట్టి కళాకారులకు అన్యాయం జరిగిందని చెప్పేసి మరి తెలంగాణ వచ్చిన తర్వాత మరి పది సంవత్సరాల అనంతరం కూడా మాకు అన్యాయం జరిగిందని చెప్పేసి మరి అయితే ఈరోజు వాళ్ళు యాత్ర చేస్తారో అది ప్రభుత్వం వెంటనే వాళ్ళకి వాళ్ళ సమస్యలు ఈరోజు స్థల వాళ్ళకు స్థలాలు కానీ లేకపోతే ఉద్యోగాలు కానీ తప్పకుండా మరి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఒకప్పుడు ఉద్యమ నాయకుడే కాబట్టి ఆ ఉద్యమ నాయకుల అయితే అయితే కష్టాలు ఏందో ఉద్యమ నాయకుడు గుర్తిస్తారు కాబట్టి ఏదేమైనా మరి ఆ రోజు కోదండరామ్ గారు కూడా ఈరోజు ఆ కార్యక్రమానికి వస్తారు కాబట్టి వాళ్ళు సానుకూలంగా మీ మీ సమస్యలు పరిష్కరించి వెంటనే పరిష్కరించాలని చెప్పేసి.
సకల జన సమ్మె అంటేనే ఈ నరేందర్ గారికి ఇవాళ సకల జన సమ్మె, బస్సు యాత్ర ఇవన్నీ కార్యక్రమాలు మీ ద్వారానే ఈ తెలంగాణ పాదయాత్ర చేద్దామని మా పంపించడం జరిగింది.
నరేందర్ నరేందర్
మరి ఆ రోజు కూడా మాకు అడుగడుగునా కూడా నల్గొండ జిల్లాలో లీడర్ కాగానే బాగా అడుగడుగునా కూడా స్వాగతాలు పలకడం జరిగింది. మరి అందరి కష్టాల ఈరోజు తెలంగాణ వచ్చింది. మరి గత ప్రభుత్వం ఏం చేసిందంటే కొంతమంది కళాకారులకు కొంతమందికే కొంతమంది కళాకారులకు ఉద్యోగాలు ఇచ్చింది. చాలా మంది రోడ్ల పడి ఉన్నారు ఇప్పుడు కళాకారులు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏదో చేయాలి, నిన్ననే మాట్లాడిండు, అసెంబ్లీలో మాట్లాడటం జరిగింది. కళాకారులకు ఉద్యమకారులకు కష్టపడి తెలంగాణ కోసం పాటుపడ్డ అందరికి కూడా వాళ్లకు కార్పొరేషన్ చైర్మన్లు కానీ ఇంకా ఏమున్నా కానీ అవకాశం వాళ్ళకే ఇస్తామని మన ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. అదే కాకుండా కూడా మరి జాగలు అంటుర్రు, జాగలు మాత్రం మరి మీరు ఎప్పుడైతే కష్టపడ్డారో కరెక్ట్ కష్టపడ్డారో జైలు పోయిర్రో ఆ ఉన్న వాళ్ళే కానీ కొత్తోళ్ళం పట్టుకొని ఎవరు పడతారు వీళ్ళంతా ఉద్యమకారులు అని కూడా దీన్ని కల్పితం చేయకుండా కరెక్ట్గా ఈ మన రంగారెడ్డి జిల్లా కాకుండా మన ఇబ్రహీంపట్నం కాన్స్టిట్యున్సీలో ఉంటే నేను కానీ శివకుమార్ కానీ ఇక్కడ ఉన్న స్థానిక నాయకులు అందరూ కూడా మా ఎమ్మెల్యే రంగారెడ్డి గారి దగ్గరికి వెళ్ళి ఆ లిస్టు అవసరం అంటే మరి ఎంఆర్ఓ కలెక్టర్ దగ్గరికి వెళ్ళి అవసరం అంటే సీఎం గారితో చెప్పించి కూడా ఇప్పించగలమని కూడా ఈ సభాముఖంగా తెలుపుకుంటూ మీరు ఏదైతే ఈరోజు యాత్ర విజయవంతం చేయాలని మరి ఇక్కడ ఉన్న సోదరులందరం కూడా మిమ్మల్ని పంపించడం జరుగుతుంది. దానికి అనుగుణంగా ప్రభుత్వం మీద ఎలాంటి విమర్శలు చేయకుండా ఇవి మేము అడుగుతున్నాం, మాకు న్యాయం కావాలని కానీ గవర్నమెంట్ విమర్శించేలా ఉండొద్దని కూడా ఈ సభాముఖంగా పత్రికా విలేకరులకు తెలియజేసుకుంటూ జై తెలంగాణ.
తెలంగాణ ఉద్యమ కళాకారులకు ఉద్యోగ అవకాశాలు దక్కాలి. రెండు వందల యాభై గజాల స్థలము తెలంగాణ కళాకారులకు. మీడియా సోదరులకు ధన్యవాదాలు తెలియజేస్తూ నేను మీ రంగన్న, తెలంగాణ రాష్ట్ర ఉద్యమ కళాకారుల ఉమ్మడి రంగారెడ్డి జిల్లా కళామండలి అధ్యక్షుని.
విలేకరుల వారికి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాము. ఇక్కడ వచ్చిన అన్నలు కూడా అందరు కూడా యాదిరెడ్డి అన్న, శివకుమార్ అన్న, రమేష్ అన్న, జంగన్న వీళ్ళందరూ కూడా మా ఒక మాకు కేసీఆర్ మాకు అన్యాయం చేసిండు కాబట్టి ఈ కాంగ్రెస్ ప్రభుత్వము మాకు ఇప్పుడు న్యాయం చేస్తానని మేము కోరుతున్నాం. ఎందుకంటే త్యాగాల పోరాటం కాబట్టి ఈ పోరాటానికి ఫలితం ఈ కాంగ్రెస్ మాకు ఇస్తుందని మేము గౌరవ ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం.
గౌరవ ముఖ్యమంత్రి గారికి కళాకారుల ఐక్యత, జై తెలంగాణ. ఆ తెలంగాణ విద్యార్థుల వీరులకు, కవులు కళాకారులకు ఉద్యోగ అవకాశాలు వెంటనే, కవులు కళాకారులకు ఉద్యోగ అవకాశాలు వెంటనే.
ఉద్యమకారుల ఐక్యత, జై తెలంగాణ.
మరి అమరవీరుల స్తూపానికి మరి పువ్వులు సమర్పించుకోవడం పూర్తి.
ఉద్యమ పోరు ఆగదు.
మండలిలో మహేష్ కుమార్ గౌడ్ గారు మాట్లాడారు. వారికి చప్పట్లు కొట్టాలి గట్టిగా. సరిపోలే చప్పట్లు, ఇంకా గట్టి కొట్టాలి.
దయచేసి కిందికి వెళ్ళండి అందరు ప్లీజ్. కోరి పోషెట్టన్న గారు, అదేవిధంగా.
మరి ఈరోజు ముప్పై మూడు జిల్లాల నుంచి సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో మరి కళాకారుల సదస్సు తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో మరి డాక్టర్ చీమ శ్రీనివాస్ గారు మరి ఉద్యమకారులందరినీ ఏకం చేసి, కళాకారులందరినీ ఏకం చేసి.
అధ్యక్షుడు రాష్ట్ర కళాకారుల ఫోరం కన్వీనర్ వెల్ల పోషెట్టి గారి పిలుపు మేరకు మా ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకెళ్ళి తరలి వచ్చిన ఉద్యమకారులందరికీ పిలువగానే వచ్చిన ఉమ్మడి రంగారెడ్డి జిల్లా ఉద్యమకారులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి రాష్ట్ర అధ్యక్షుని తరఫున మన ముఖ్య అతిథి వెన్నెలక్క గారు అందరూ వచ్చి సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో బ్రహ్మాండంగా కళాకారుల సదస్సు ఆత్మగౌరవ సదస్సు జరిగిన సందర్భంగా అందరికీ ముప్పై మూడు జిల్లాల ఉద్యమకారులందరూ కూడా కళాభివందనాలు తెలియజేస్తున్న ఇట్లు మీ ఉమ్మడి రంగారెడ్డి జిల్లా అధ్యక్షుడు కొంతం యాదిరెడ్డి. జై తెలంగాణ.